You exactly how we are making history. Way to News Conclave, where Andhra's tomorrow starts today.
Incredible Andhra Pradesh, ఇది రాబోయే 10 ఏళ్ల భవిష్యత్తు దృక్కోణం. ఒక కలను సాకారం చేసుకోవాలంటే దానిపై ఒక విజన్ ఉండాలి. ఆ విజన్ను ఆచరణలోకి తీసుకొచ్చేందుకు ప్రణాళికాబద్ధమైన మేధోమథనం జరగాలి. సంపదను సృష్టించాలి. సంపద సృష్టికి వినూత్న ఆలోచనలు చేయాలి. అప్పుడే ఆ భవిష్యత్తు అందంగా ఉంటుంది, అద్భుతంగా రూపుదిద్దుకుంటుంది. మున్ముందు కాలంలో ఆంధ్రప్రదేశ్ అడుగులు ఆ దిశలో సాగేందుకు సమాయత్తమవుతున్నాయి. స్థానికంగా పరిశ్రమలు, పెట్టుబడుల ఆహ్వానాలతో పాటు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి మార్గాల కల్పన, కొంగొత్త రీతుల్లో సరికొత్త ఆర్థిక ప్రణాళికలతో ఆంధ్రప్రదేశ్ అడుగులు స్వర్ణ శకానికి నాంది పలుకుతున్నాయి. ఈ అద్భుతమైన ఆవిష్కరణలో వ్యక్తులు, వాణిజ్యవేత్తలు, సంస్థలు, పరిశ్రమలు, యువత, ఇలా ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఎంతో కీలకం. తన దార్శనికతతో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో పయనింపజేస్తున్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని దిశా నిర్దేశం చేసేందుకు Way to News కాన్క్లేవ్ కు సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. So please welcome our CM Shri Nara Chandrababu Naidu గారు.
Andhra Pradesh, ready to rewrite history. Every great transformation starts with a vision. Every vision demands action. Every action creates wealth. And wealth that comes from one thing only: innovation. The future isn't just coming to Andhra Pradesh. We are building it right now. New industries, fresh investments, thousands of jobs, revolutionary ideas, economic strategies that actually work. This isn't just progress. This is Andhra's golden age, beginning today. But here's the truth. We can't do this alone. We need dreamers, risk takers, game changers. We need you. That's why Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu Garu joining us at the Way to News Conclave to share the blueprint, to reveal the vision, to show you exactly how we are making history. Way to News Conclave, where Andhra's tomorrow starts today.
Incredible Andhra Pradesh, ఇది రా.
Ladies and gentlemen, it's now the time to welcome our towering personality in Indian politics, a leader whose vision and leadership have left a remarkable impact not only on Andhra Pradesh but on the entire nation. It gives us great pleasure to welcome our Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu గారు. రాజకీయ సంక్షోభంలో ఉన్నటువంటి నేపాల్లో చిక్కుకున్నటువంటి తెలుగు వారిని సురక్షితంగా వారి ఇంటికి చేర్చిన ఘనత ఇటీవల యావత్ దేశం కూడా ఆశ్చర్యపోయింది వాళ్ళ మొహాల్లో ఆనందం చూసి. ఒకసారి సభాముఖంగా మనందరం చప్పట్లతోటి మన ముఖ్యమంత్రి గారికి మరియు నారా లోకేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం ఈ సందర్భంగా. లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఒక డిజిటల్ రెవల్యూషన్ తీసుకురావాలన్నా, వాట్సాప్ గవర్నెన్స్ తీసుకురావాలన్నా, క్వాంటమ్ వ్యాలీకి నాంది పలకాలన్నా, ఒక రియల్ టైం గవర్నెన్స్ రూపొందించాలన్నా, P4 zero poverty initiative తీసుకోవాలన్నా, అలాగే ఎన్నో స్టార్టప్స్కి నాంది పలికిన ఘనత, గ్రీన్ ఎనర్జీకి నాంది పలికారు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు. వారికి సభాముఖంగా స్వాగతం పలుకుతున్నాం. Ladies and gentlemen, it gives me great pleasure, Andhra Pradesh a decade from now, featuring our Honorable Chief Minister Sri Nara Chandrababu Naidu Garu, will be moderated by the senior journalist Sri Ramesh Kandula Garu. May I request you to please join us on stage, sir. Hearty and a warm welcome to you.
సో రాబోయే దశాబ్ద కాలంలో మన ఆంధ్రప్రదేశ్, మన అమరావతి ఇంకా ఎలా ఉండబోతోంది, దాన్ని రూపకల్పన ఎలా చేయబోతున్నారు అనే అంశాలపై శ్రీ రమేష్ కందుల గారు మోడరేషన్లో ఈ panel discussion. Over to you Ramesh గారు.
Good evening. Mic test, check. Is it okay? Good evening everybody and welcome to this special session. భారతదేశ రాజకీయాల్లో లాంగ్ డిస్టెన్స్ రన్నర్ ఎవరంటే వెంటనే గుర్తుకొచ్చేది చంద్రబాబు నాయుడు గారి పేరు. 28 ఏళ్ల వయసులో ఎమ్మెల్యే అయ్యి 74 ఏళ్ల వయసులో నాలుగోసారి సీఎంగా బాధ్యతలు నిర్వహించేటువంటి స్టామినా చాలా తక్కువ మంది రాజకీయ నాయకులకు ఉంటుంది. డెవలప్మెంట్ ఎజెండాతో రాజకీయాల్లో ఇన్నాళ్ల పాటు ప్రయాణం చేసినటువంటి నాయకుడు బహుశా భారతదేశంలో మరొకరు లేరు. ఏదో సెంటిమెంట్ని రగిల్చో, భావోద్వేగాలను రెచ్చగొట్టో.